హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో కుక్కర్లో పదే పది నిమిషాల్లో వెజ్ పులావ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. మిక్సీ జార్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకుని వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హోల్ స్పైసెస్ని వేసుకుని ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఒక పది నిమిషాలు వేడి నీళ్లలో నానబెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని వేసుకోవాలి. నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న పచ్చి బఠానీ కానీ లేదంటే ఫ్రోజన్ పీస్ కానీ వేసుకోవచ్చు. ఇందులోకి పావు స్పూన్ పసుపు, పులావుకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ఈ పుదీనా కొత్తిమీర పేస్ట్ అంతా ఈ కూరగాయ ముక్కలకి బాగా పట్టి కొద్దిగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూను గరం మసాలా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వాటర్తో పాటు వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్తో పాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలాల్లో వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం నానబెట్టాం కాబట్టి మరీ ఫోర్స్గా కలపకుండా సైడ్ నుంచి కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ తగ్గితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మెతిని వేసుకోవాలి. ఒక రెండు రమ్మల పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక అర స్పూను నెయ్యిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కసూరి మెతి వేయడం వలన పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒకటి రెండు విజిల్స్ రానివ్వాలి. మరీ పాత బియ్యం అయితే రెండు విజిల్స్ రానివ్వాలి.
వెంటనే కుక్కర్ మూత ఓపెన్ చేయకుండా కొద్దిగా స్టీమ్ తగ్గిన తర్వాత ఓపెన్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, వెజ్ పులావ్ని కుక్కర్లో పదే పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.